సంక్రాంతి రోజు మా వైపు పీటల ముగ్గు వేస్తారు గీతలతో. ఈ పీటల ముగ్గు వేయడానికి మా చెల్లి ఎర్లీ మార్నింగ్ ఫోర్కే లేచింది.
కర్మచోజితం నారాయణ పితాయస్య మాతాః తృతీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే శాలీనమదేశ్య పునీతనమదేశ్య పరివారగోత్రోద్భవస్య నాగార్జునమస్య చతుర్భుజ పురుషావాహయామి ప్రియమావాహయామి హృదయమావాహయామి పవిత్రమావాహయామి ఉపోధాయ.
ఆ రోజు ఎవరో గోరింటాకు పంపించారు, కానీ మా చిన్న పాపకి ఇలా కోసిన ఆకు వద్దంట, డైరెక్ట్గా చెట్టు నుంచి తనే కోసుకోవాలంట. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు అడుగుతానే ఉంది గోరింటాకు మొక్క కావాలని. అందుకే ఆ రోజు గోరింటాకు పెట్టనివ్వలేదు. ఇంకా నేను ఇక్కడికి తీసుకొచ్చుకున్నాను. మా చిన్నప్పుడు సంక్రాంతి నెల రోజులు మొత్తం ప్రతిరోజు ఉదయాన్నే హరిదాసులు వచ్చేవాళ్ళు. వేరే వీధిలో ఉంటే మా వీధికి వచ్చేంత వరకు మా చెల్లి నేను చెరొక గ్లాస్ బియ్యం పట్టుకొని రెడీగా ఉండేవాళ్ళం వాళ్ళకి ఇవ్వడానికి. ఇప్పుడు కనీసం చూద్దామన్నా హరిదాసులు కనిపించటం లేదు. ఏదో ఫార్మాలిటీకి సంక్రాంతి రోజు మాత్రమే వస్తున్నారు.
సరే. పింకీ.
మా తాతయ్యకి నేనంటే చాలా ఇష్టం. నన్ను అసలు కిందకు దింపేవారే కాదు. ఎక్కడికన్నా తీసుకువెళ్ళాలన్నా మా చెల్లిని నడిపించి నన్ను ఎత్తుకునేవారు. ఎవరైనా అడిగితే చిన్నమ్మాయి కొంచెం బొద్దుగా ఉంది కాబట్టి నడవగలదు, నా పెద్ద మనవరాలు నడవలేదు అందుకని ఎత్తుకున్నానని చెప్పేవారు. మా నానమ్మ మా నాన్న వాళ్ళ చిన్నప్పుడే ఎక్స్పైర్ అయ్యారు క్యాన్సర్తో. మా తాతగారు కూడా సేమ్ ఇష్యూతోనే ఎక్స్పైర్ అయ్యారు నాకు సెవెన్ ఇయర్స్ ఉన్నప్పుడు. టూ ఇయర్స్ బ్యాక్ మా అమ్మ వాళ్ళ అమ్మమ్మని video షూట్ చేశాను. షూట్ చేసిన టూ డేస్కే తను ఎక్స్పైర్ అయ్యారు. ఇప్పుడు మా అమ్మమ్మతో ముని మనవరాళ్ళని కలిపి video షూట్ చేస్తుంటే మా చెల్లి పక్క నుండి కామెడీ చేస్తుంది, లాస్ట్ టైం కూడా తాతమ్మని పంపించేసా, ఇప్పుడు అమ్మమ్మకి టెండర్ పెట్టావా అని. సంక్రాంతి రోజు ఇలా గడిచింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.